గురువులు తమకును లోబడు తెరువులు సెప్పెదరు, విష్ణు దివ్య పదవికిన్ తెరువులు సెప్పరు. చీకటి పరువులు పెట్టంగనేలా బాలకులారా. బాలకులారా, మన గురువులు తమకు లోబడే మార్గాలు చెబుతున్నారు. అంతేకాని దివ్యమైన శ్రీహరి సాన్నిధ్యం పొందడానికి అవసరమైన మార్గాలు చూపించరు. మనం వారి వెంట చీకటిలో పడి అజ్ఞానంతో పరిగెత్తడం దేనికి? కొంచెం ఆలోచించండి. తిండెల్ల పుస్తకంబులు ఇండాచార్యులకు మరల ఏకతమునకుండ్రండు విశేషము సెప్పెదా పొండొల్లని వారు కర్మపుంజము పాలై. మిత్రులారా, మీ మీ పుస్తకాలన్నీ తెచ్చి గురువులకు ఇచ్చివేయండి. మరల ఏకాంతంగా కూర్చుందాం రండి. ఇంకా చాలా విశేషాలు బోధిస్తాను. అక్కరలేని వాళ్ళు వెళ్ళండి. మీ కర్మలను మీరు అనుభవించండి. ఆడుతము మనము హరిరతి పాడుతమే ప్రొద్దు విష్ణుభద్రయశంబుల్ వీడుతము ధనుజ సంగతి కూడుతము ముకుంద భక్త కోటిన్ సూటిన్ కూడుతము ముకుంద భక్త కోటిన్ సూటిన్. మనము మనసు నిండా మాధవుణ్ణి నింపుకొని ఆడుకుందాం. ఎప్పుడూ హరి సంకీర్తనల్ని పాడుకుందాం. మిగిలిన రాక్షసుల స్నేహం విడిచిపెడదాం. నిర్భయంగా విష్ణు భక్తులతో కలిసిపోదాం రండి. విత్తము సంస్మృతి పటలము వ్రత్తము కామాది వైరివర్గంబుల నేడిత్తము చిత్తము హరికిని చొత్తము నిర్వాణ పదము శుభమగు మనకు. ఈ సంసారమనే మాయాబంధాన్ని విడదీద్దాం. కామం, క్రోధం, లోభం, మోహం, మదం, మత్సరం అనే శత్రువర్గాలను చీల్చి చెండాడుదాం. చిత్తమును శ్రీహరికి సమర్పణ చేద్దాం. కైవల్య పదాన్ని అందుకొందాం. మనకు తప్పకుండా శుభం కలుగుతుంది.
అని ఇట్లు ప్రహ్లాదుండు రహస్యంబున అయ్యా వేళల రాక్షస కుమారులకు అపవర్గ మార్గంబు నెరింగించిన వారును గురుశిక్షితంబులైన చదువులు చాలించి నారాయణ భక్తి చిత్తంబులను కీలించియుండుటం చూచి వారల ఏకాంతభావంబు తెలిసి వెరచి వచ్చి శుక్రనందనుండు శక్రవైరికి ఇట్లనియే. అలా ఈ విధంగా ప్రహ్లాదుడు అనేక విధాలుగా అనుకూలమైన సమయాలలో రాక్షస కుమారులకు రహస్యంగా మోక్షమార్గం బోధించసాగాడు. అప్పుడు వాళ్ళందరూ గురువుల దగ్గర తమ తమ చదువులు ఆపివేసి తమ హృదయాలను హృషీకేశుని వైపు మళ్లించారు. వాళ్ల గురువు ఇది గమనించి శిష్యుల భావాలు తెలుసుకుని భయపడి హిరణ్యకశిపునికి వద్దకు వచ్చి ఇలా మొరపెట్టుకొన్నాడు. రక్షోబాలురనెల్లా నీ కొడుకు చేరంజీరి లోలోన నా శిక్షామార్గములెల్ల కల్లలని ఆక్షేపించి తానందరన్ మోక్షాయత్తుల చేసినాడు. మనకు మోసంబు వాటిల్లే నీ దక్షత్వంబున చక్కజేయవలయున్ దైతేయ వంశాగ్రణీ. ఓ దైత్య కులావతంస, నీ కుమారుడు రాక్షస కుమారులను అందరినీ రహస్య ప్రదేశాలకు తీసుకుని వెళ్ళి నేను చెప్పే చదువులన్నీ అబద్ధాలని ఆక్షేపించాడు. రాక్షస విద్యార్థులందరికీ మోక్షం గురించి బోధించాడు. మనకు తీరని ద్రోహం చేశాడు. మరి నీవు ఏం చేస్తావో? నీ కొడుకు దుడుకుతనం మితిమీరింది. పరిస్థితి చెయ్యి దాటిపోయేలాగా కనిపిస్తున్నది. ఇక నీ కొడుకును నీవే సమర్థతతో చక్కబెట్టుకోవాలి. ఉల్లసిత విష్ణు కథనములు ఎల్లప్పుడు మాకు చెప్పడీ గురుడని నన్నుల్లంఘించి కుమారకులు వల్లరు చదువంగా దానవోత్తమ వింటే. ఈ గురువు మనకు మాధవుని కథలు మనోహరంగా చెప్పడు అని శిష్యులు నా గురించి అనుకుంటూ నన్ను నా మాటలను లెక్క చేయడం మానివేశారు. నే చెప్పిన చదువు చదవడం మానివేశారు. ఓ దానవోత్తమా, వింటున్నావు కదా, ఇది పరిస్థితి. ఉడుగడు మధురిపు కథనము విడివడి జడుపగిది తిరుగు వికసనముననే నొడివిన నొడువులు నొడువడు దుడుకని చదివింపమాకు దుర్లభమదిపా.
నీ కొడుకు మంచి మాటలు చెప్తే వినే బుద్ధిమంతుడు కాడు. ఎవరెన్ని చెప్పినా చక్రపాణి గురించి చెప్పడం మానడు. ఎప్పుడూ మందమతిలాగా తిరుగుతూ ఉంటాడు. మనోవికాసం కోసం నేను చెప్పే మంచి మాటలు వినిపించుకోడు. ఇలాంటి దుడుకువాణ్ణి దుండగీణ్ణి చదివించడం మా వల్ల కాదు మహాప్రభో. చొక్కపు రక్కసి కులమున వెక్కురు జన్మించినాడు విష్ణునియందున్ నిక్కపు మక్కువ విడువండు ఎక్కడి సుతుగంటి రాక్షసేశ్వర వెర్రిన్. రాక్షసేశ్వర, చక్కని రక్కసి కులంలో ఈ పనికిమాలిన కొక్కిరాయి పుట్టాడు. వీడికి వైకుంఠుని వెర్రి పట్టింది. ఇది వదిలేలాగా కనిపించడం లేదు. వీడెక్కడి కొడుకు? ఇలాంటి బుద్ధిహీనుణ్ణి కన్నావేమయ్యా అని ఇట్లు గురుసుతుండు చెప్పినా కొడుకు వలని విరోధ వ్యవహారంబులు కర్ణరంధ్రంబులందు ఖడ్గప్రహారంబులై సోకిన బిట్టుమిట్టిపడి పదాహతంబైన భుజంగంబు భంగి పవన ప్రేరితంబైన దవానలంబు చందంబున దండతాడితంబైన కంఠీరవంబు కైవడి భీషణ రోష రసావేశ జాజ్వల్యమాన చిత్తుండును పుత్ర సంహారోద్యోగాయత్తుండును కంపమాన గాత్రుండును అరుణీకృత నేత్రుండునునై కొడుకును రప్పించి సమ్మాన కృత్యంబుల తప్పించి నిర్దయుండై అశని సంకాస భాషణంబుల అదల్చుచు. ప్రహ్లాదుని గురువు అలా చెప్పి బాధపడ్డాడు. తన కుమారుని విష్ణుభక్తి విషయాలు వినేటప్పటికీ హిరణ్యకశిపునికి చెవులలో కత్తులు గుచ్చినట్లనిపించింది. రాక్షసరాజు ఒక్కసారిగా ఉలిక్కిపడ్డాడు. తోకతొక్కిన పాములాగా, గాలికి చెలరేగిన కార్చిచ్చులాగా, దెబ్బతిన్న సింహంలాగా భయంకరమైన కోపావేశంతో భగభగా మండిపోతున్నాడు. అతని శరీరం ఊగిపోయింది. కళ్ళు చింతనిప్పులయ్యాయి. కన్నకొడుకును సంహరించడానికి సిద్ధమయ్యాడు. వెంటనే ప్రహ్లాదుణ్ణి పిలిపించాడు. వచ్చిన రాజకుమారుణ్ణి ఆప్యాయతతో ఆదరించలేదు. పైగా కఠినాత్ముడై హిరణ్యకశిపుడు పిడుగుల వంటి మాటలతో భయపెట్టసాగాడు. సూనుం శాంతగుణప్రధాను అతి సంశుద్ధాంచితజ్ఞాను అజ్ఞారణ్యకృశాను అంజలిపుటీ సంభ్రాజమాను సదా శ్రీనారాయణ పాదపద్మయుగళీ చింతామృతాస్వాదనాధీనున్ ధిక్కరణంబు చేసి పలికెన్ దేవాహితుండు ఉగ్రతన్.
ఆ ప్రహ్లాదుడు మహాశాంతమూర్తి, మంచి గుణవంతుడు, అజ్ఞానమనే అరణ్యానికి అగ్నిలాంటివాడు, జ్ఞానమనే సంపదకు గనిలాంటివాడు. నిరంతరము కరములు మోడ్చి మనస్సులో పరంధాముని పాదపద్మాలని ధ్యానించేవాడు. అలాంటి సకల సద్గుణ సంపన్నుడైన కుమారుణ్ణి ధిక్కరించి కోపించి విబుధ విరోధి ఇలా విరుచుకుపడ్డాడు. అస్మదీయంబగు ఆదేశమునగాని మిక్కిలి రవిమింటా మెరయవెరచు, అన్ని కాలములందు అనుకూలుడై కాని విద్వేషియై గాలి వీవవెరచు, మత్ప్రతాపానల మందీకృతార్చియై విచ్చలవిడి అగ్ని వెలుగ వెరచు, అతి తీక్ష్ణమైన నా ఆజ్ఞనుల్లంఘించి శమనుండు ప్రాణులా చంపవెరచు, ఇంద్రుడౌదల నామ్రోల నెత్తవెరచు, అమర కిన్నర గంధర్వ యక్ష విహగా నాగ విద్యాధరావలి నాకు వెరచు, ఏల వెరవవు పలువా నీకు ఏది దిక్కు? అర్భక, నా ఆజ్ఞ లేకుండా ఆకాశంలో ఆదిత్యుడు కూడా అతిగా ప్రకాశించడానికి హడలిపోతాడు. వాయువు అన్ని కాలాలలోనూ అనుకూలంగానే ఆనందం కలిగేలా వీచాలి తప్ప ప్రతికూలంగా వీచడానికి భయపడిపోతాడు. అగ్నిహోత్రుడు కూడా నా ప్రతాపమనే అగ్ని ముందు మందంగా వెలుగవలసిందే కాని దేదీప్యమానంగా దీపించడానికి సాహసించడు. కఠోరమైన నా ఆజ్ఞను కాదని యముడు కూడా ప్రాణికోటి ప్రాణాలు తీయడానికి కంపించిపోతాడు. దేవేంద్రునికి కూడా నా ఎదుట తల ఎత్తే ధైర్యం లేదు. దేవతలైన, కిన్నరులైన, యక్షులైన, పక్షులైన, నాగులైన, గంధర్వులైన, విద్యాధరులైన నేనంటే భయపడి పారిపోవలసిందే. అలాంటిది నీవు ఇంత లేవు, నేనంటే నీకు భయమే లేదేమి? దుర్మార్గుడా, ఇక్కడ నీకు ఎవర్రా దిక్కు? ఎవరి అండ చూసుకొని ఇంత మిడిసిపడిపోతున్నావు?